హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారు నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, మరి హోషేయ ప్రవక్తతో మరి దేవుడి మాటలు సెలవిచ్చాడు అనమాట. ఒక సందర్భాన దేని వల్ల రక్షిస్తాను అన్నాడంటే యూదా వారు అనే ఆ ప్రజల విషయమై చెప్పాడు. ఏమనంటే తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షిస్తానని సెలవిచ్చాడు. ఎందుకంటే మరి ఒక సమయాన మరి ఇజ్రాయేలీలు పాపం చేశారు, అయినా కూడా మరి యూదా వారు కొంచెం కొంచెం అలా అట్టండా వాళ్ళ ఎడల జాలిపడి మరి ఇజ్రాయేల్ ప్రజల ఎడలైతే బహుకోపంగా ఉన్నానని సెలవిచ్చాడు. అయితే మరి యూదా వారి ఎడల నేను జాలి పడుతున్నాను, విల్లు ఖడ్గం యుద్ధము గుర్రములు యుద్ధము గుర్రములు రౌతులు అని వాటి చేత కాక తమ దేవుడైన అంటే నా వలన వారిని రక్షిస్తాను అని సెలవిస్తున్నాడు. అంటే ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినా ఈ గుర్రాలు రౌతులు వీటి వలన కాక నా ద్వారా రక్షిస్తానంటున్నాడు. అలాగే మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని ఆయన రక్షిస్తానని సెలవిస్తున్నాడు. మీరు ఎందుకు భయపడుతున్నారు? జడివాకండి. ఇప్పుడు దాకా మీరు తప్పు చేశారేమో, ఒకవేళ మీరు తప్పు చేయకపోయినా ఆ శ్రమ సాతానుగాడి శోధనగా మరి ఆ సమస్య వచ్చిందేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏముందంటే, ఏది ఏమైనా నేను నీ యందు జాలి పడుతున్నాను, నిశ్చయంగా నిన్ను రక్షింతును. ఏది ఏ గుర్రపు రౌతుల చేతనో ఇక వేటి వలన నేను రక్షించను, నా కృప వలన నా ద్వారా నేను రక్షించెదను, నా చేతనే నేను నిన్ను రక్షింతును. నీకు అపాయకరమైన పరిస్థితులు ఉన్నాయి చుట్టూ, కానీ అపాయకరమైన పరిస్థితులన్నిటిని నేను తొలగిస్తాను, నేను రక్షించెదను. కాబట్టి నీవు గుర్రముల వైపును రౌతుల వైపును అనగా నీ పక్షమున వ్యాజ్యమాడే వాళ్ళ కోసం, ఏదో బలం అండల కోసము, లేకపోతే ఇంకా ప్రూఫులు ఆధారాల కోసము, లేకపోతే కోర్టులు న్యాయస్థానాల కోసము, లేకపోతే పోలీస్ స్టేషన్లు ఇక వేరే వాటి కోసము కాదు పోరాడాల్సింది. అవి ఉంటే నాకు సంరక్షణ అని అనుకోక వాటి వలన కొంతే సంరక్షణ వచ్చింది, వాటి వలన కాక నా ద్వారా నా కృపను బట్టి నిన్ను రక్షించెదను. కొన్ని సమయాల్లో వాటి ద్వారా నిన్ను రక్షించాలని నేను ఉద్దేశిస్తే వాటి వల్ల రక్షిస్తా. ఏది ఎలాగున్నా నిశ్చయంగా నేనే నిన్ను రక్షించేది. అది గుర్తుపెట్టుకో నా కుమారుడా, నా కుమార్తె, నిశ్చయంగా నిన్ను రక్షించెదను. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, జడియాల్సిన అవసరం లేదు, ఏ సమస్యకి దిగులు చెందాల్సిన అవసరం లేదు. అయ్యో నా పరిస్థితి ఏంటిలా అని నువ్వు భయపడబాక. నువ్వు తప్పు చేసావా, ఇక నుండి చేయకుండా ఉంటావు కాబట్టి నేను నీ యందు జాలి పడుతున్నా. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను నీకు కృప చూపిస్తా. నువ్వు నీ జీవితంలో ఇంత మంచిగా జీవించిన ఈ శ్రమ వచ్చిందా, భయపడబాక, నేను నీకు తోడుగా ఉన్నా. నువ్వు నీతిగానే జీవించావు, కానీ సాతానుగాడు శోధనగా ఇది వచ్చింది. అయితే దానివలన నేను మహిమ తెచ్చుకుంటాను, భయపడవాక. అందువలనే నేను నీ జీవితంలో ఈ శోధనని అనుమతించానే తప్ప నీవు నశించుకోవడానికి అనుమతించలా. నేను నిన్ను రక్షించదును. ఇప్పుడు దాకా తప్పు చేశావా, అందును బట్టి వచ్చింది సమస్య. నువ్వు నా వైపు తిరిగావు కాబట్టి నీ యందు నేను జాలి పడుతున్నాను, నిన్ను రక్షిస్తాను, భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు భయపడవాక, దిగులు చెందవాక, నేను కృప చూపించి నీ జీవితంలో కార్యము చేసేదను, కార్యము చేసేదను. నేను కార్యము చేసేటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు జడివాక నా కుమారుడా, జడివాక నా కుమార్తె. నువ్వు ఇకనైనా ధైర్యం తెచ్చుకొని ప్రార్థించిన ఎడల ప్రార్థిస్తూ ఉండు. దేవుడు సహాయం చేస్తా ఉన్నాడని నువ్వు ప్రార్థించకుండా ఉండక ప్రార్థించు, నమ్ము, స్తుతించు, నేను నిన్ను రక్షించెదను. వేటిని బట్టో కాక నా కృపను బట్టే నిన్ను రక్షిస్తా. వేటిని బట్టో నేను రక్షించను నిన్ను, నా కృప వల్లే నేను రక్షిస్తాను. భయపడాల్సిన అవసరం లేదు నా కుమారుడా, భయపడాల్సిన అవసరం లేదు నా కుమారని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి ఫ్రెండ్స్. మరి దేవుడు మిమ్మల్ని రక్షిస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడక జడియవాకండి, దేవుడు తప్పకుండా రక్షిస్తాడు మిమ్మల్ని. మరి మీరు ధైర్యం తెచ్చుకోండి. మీరు పాపం చేశారా, దేవుని తట్టు తిరగండి, తిరిగి క్షమాపణ అడిగితే ఆయన మీ యందు జాలిపడి రక్షిస్తానంటున్నాడు. ఒకవేళ తప్పు చేసి దేవుని తట్టు తిరిగారా, నేను రక్షిస్తాను నా బిడ్డ, నీ యందు జాలి పడుతున్నాను అని సెలవిస్తున్నాడు. ఒకవేళ మీరు దేవునికి ఇష్టానుసారంగా జీవించి ప్రార్థనలోని ఎల్లప్పుడూ ఉంటూ దేవునికి ఇష్టానుసారంగా బతికినా కూడా శ్రమ వచ్చిందా, భయపడవాకండి, నేను నీకు తోడుగా ఉన్నా, నీ యందు జాలి పడుతున్నాను. ఈ పక్షాన్ని యుద్ధం చేసేవాడిని నేనే. గుర్రాల రౌతులు నీకు సహాయం చేయలేవు, వాటి వల్ల నేను నిన్ను రక్షించను, నా కృపను బట్టే నిన్ను రక్షిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. దేవుని మాట నమ్మండి, విశ్వసించండి. ఆయన మీ జీవితంలో కార్యం చేయగలిగిన సమర్థుడు. అవును, కాబట్టి ఆయన్నే నమ్మండి ఫ్రెండ్స్. గొప్ప కార్యాలు మీ జీవితంలో చూస్తారు. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ నీ బిడ్డలందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా. యేసయ్యా, ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. యేసు నామం పేరట అడుగుచున్నాను దేవా, నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.